చూశారు కదా, మనం ఇప్పుడు పార్క్ దగ్గరికి వచ్చాం పైకి. ఇప్పుడు మీరు కింద చూసుకున్నట్లయితే ఇట్లా ఉండిద్ది. పైకి వచ్చామంటే మనం ఇట్లా ఉంటారు అన్నమాట, జనాలు మొత్తం ఉంటారు పార్కులో. మనం వచ్చింది ఈ రోడ్లోనే, ఇట్లా తిరిగి రౌండ్గా తిరిగి వచ్చింది. సో ఇప్పుడు నేను చూపిస్తాను ఇక్కడ జనాలు ఎట్లా ఉంటారు అనేది కూడా. కొంతమంది సైకిల్ కూడా చేసుకొచ్చుకుంటారు. సైకిల్ ఇట్లా పైకి వచ్చి ఇక్కడ ఏం చేశారంటే వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఇట్లా బెంచ్లు వేసారన్నమాట. ఇక్కడ కొంతమంది ఏంటంటే ఇటు స్టెప్స్ ఉంటాయి అనమాట పైకి వెళ్ళటానికి, ఇటు వెళ్ళొచ్చు. వీళ్ళంతా దానికోసం వస్తారు. ఇక్కడ అంతా సైకిల్ పెట్టుకోవచ్చు అనమాట అక్కడ, లేదంటే సైకిల్ తీసుకెళ్ళొచ్చు. అక్కడ స్వైప్ చేసి కార్డ్ స్వైప్ చేస్తే అన్లాక్ అవుతాయి, తీసుకెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ ఇటు వెళ్ళామంటే చిన్న చిన్న షాపులు ఉంటాయి, ఏదైనా కావాలంటే డ్రింక్ కానీ చిప్స్ కానీ వెళ్తున్నాం.
ఇప్పుడే మనం చూపిస్తాం.
ఇది పార్క్ మీదకి వెళ్ళే ఇది అనమాట రోడ్డు. సో డైరెక్ట్ గా మనం కదా ఇప్పుడు పైకి వెళ్ళటానికి మనం ఇటు నుంచి వెళ్ళొచ్చు పార్క్ మీదకి, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట.
పార్క్ మీద
అంటే రౌండ్ షేప్ లో తిప్పుతాడు లాస్ట్కి వచ్చేళ్ళకి. మనం పైన బిల్డింగ్ మీద పార్క్ ఉంటాం ఇదే అనమాట.
అంటే ఓవరాల్ గా
మనం నేను చూసినంతట్లో పెద్ద పార్క్ ఉండటం అనేది. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, పైకి వెళ్ళటానికి వెళ్తున్నాం. ఇటు పైన చూసుకున్నట్లయితే ఇక్కడ అంతా డౌన్ టౌన్ ఏరియా ఉండిద్ది, అంతా పెద్ద పెద్ద బిల్డింగ్లు. సో ఇది ఆ పై నుంచి తిప్పుకొచ్చాడు అనమాట పార్క్ కూడా, ఇట్లా తిప్పుకొచ్చాడు. ఇదంతా పైన అంతా పార్క్ ఉండిద్ది. అక్కడ సముద్రంలో అన్ని షిప్పులు అన్ని కూడా ఇట్లా ఉండే అనమాట. ఇక్కడ అంతా మనం దరికి వచ్చినట్లయితే పార్క్ లో షిప్పులు అన్ని ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ షిప్పులు ఇక్కడ పార్కింగ్ చేసి ఉంటారు అన్నమాట. ఇదంతా షిప్పులు మొత్తం ఇక్కడ పార్కింగ్ చేసుకుంటారు. ముందు అక్కడికి ఈ గూడ్స్ మొత్తం దింపడానికి వెళ్ళే ముందు పార్క్ చేస్తారు ఇక్కడ షిప్ యార్డ్కి వెళ్ళే ముందుగా. ఇది సముద్రంలో ఉండిద్ది. కొంతమంది అక్కడ కూడా వెళ్తుంటారు అన్నమాట. ఇటు సైడ్ వెళ్ళి ఇక్కడ ఈ సముద్ర రోడ్డు నుంచి ఈ పార్క్ ఇట్లా తిరిగి రావచ్చు అనమాట. ఇటు నుంచి పైకి వచ్చే వాళ్ళు ఇటు రావచ్చు, అటు నుంచి కూడా రావచ్చు. ఈ పార్క్ మొత్తం జనాలే ఉంటారు. బిల్డింగ్ పైన కాబట్టి జనాలు ఎక్కువ వస్తారు. ఇట్లా అంతా చిన్నపిల్లలు తీసుకొచ్చి గేమ్స్ ఆడుకోవటం ఇట్లా చేస్తుంటారు అన్నమాట. ఇది బిల్డింగ్ మీద ఉంది కాబట్టి అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సాటర్డే సండే వచ్చిందంటే ఇక్కడ అంతా జనాలు ఈ విధంగానే ఉంటారు అన్నమాట. ఇది మొత్తం లొకేషన్ కూడా బాగుండిద్ది. మనం ఇటు చూసుకున్నట్లయితే బాగుండిద్ది లొకేషన్ ఇదంతా. మనం ఇట్లా కింద నుంచి వచ్చేసాం. కొంతమంది అయితే గొడుగులు తీసుకున్నారు, గొడుగులు వేసుకుంటున్నారు, కూర్చున్నారు ఎండలో ఉండిద్దని. ఫుడ్ ఐటమ్స్ అట్లా తీసుకొచ్చుకొని ఫ్యామిలీస్ మొత్తం గ్యాదర్ అయ్యేదను ఇట్లా ఉంటారన్నమాట. కొంచెమంది కింద మనం బీచ్కి వెళ్ళినప్పుడు వేసుకునే ఇది వేసుకొచ్చుకుంటారు. అట్లా పక్కనే బీచ్ ఉందన్నమాట. ఇల్లు అంతా చూశారు కదా ఎట్లా ఉండరు.
కొంతమంది మన ఇండియా వాళ్ళు కూడా వచ్చారు అంతా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి పార్క్. ఇది Singapore లోనే బిల్డింగ్ మీద ఉన్న పార్క్ బాగుంది. ఇక్కడ అంతా కొంచెంమంది గేమ్స్ కూడా ఆడుకుంటూ ఉంటారు. ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళు గేమ్స్ ఏదన్నా చిన్న చిన్న బాల్స్ కానీ అవి తెచ్చుకొని పిల్లలు ఉండేవాళ్ళు కూడా ఏంటంటే ఆడుకుంటూ ఉంటారు. ఇదంతా ఆ పక్కన సముద్రం చూశారు కదా, ఇక్కడ సముద్రం ఉంది పక్కనే. అటు రావటానికి కిందకి వెళ్ళాలన్నా పైకి రావాలన్నా లిఫ్ట్లో రావాలనుకుంటే అక్కడ ఉంది లిఫ్ట్, అది అక్కడ లిఫ్ట్. సో ఇప్పుడు టైం ఎంత, 5:30 అయింది, కానీ జనాలు ఇట్లా ఉన్నారు. ఇంకొంచెం ఆగిందంటే 6 గంటలకి ఇంకా జనాలు ఎక్కువ వస్తారు. 6-7 గంటలకి అంతా ఈ పార్క్ అంతా ఫుల్ అయిపోయింది జనాలతో. బాగుంటుంది. నేను Singapore లో చూసిన పార్కులో కల్లా ఇదే బాగుండిద్ది. ఎక్కువ పైన ఉంది కాబట్టి కొంచెం థ్రిల్లింగ్గా ఉండిద్ది ఇక్కడ చూస్తున్నా కానీ. అక్కడ కిడ్స్ని తీసుకొచ్చుకునే వాళ్ళు కానీ, అక్కడ కొంతమంది బర్త్డే పార్టీలు కూడా ఇక్కడ చేసుకుంటుంటారు. ఇలా బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు వాళ్ళు. ఆ అమ్మాయి బర్త్డే అంట. ఇక్కడ అంతా కూర్చొని ఇటు సైడ్ కూడా వెళ్ళి కూర్చోవచ్చు అనమాట. ఈ జనాలు అంతా. ఇదే లిఫ్ట్, మనం లిఫ్ట్లో రావాలంటే ఇక్కడ నుంచి వచ్చేస్తాం. అంతా వీళ్ళంతా ఇండియా వాళ్ళు, ఎదురుగా వచ్చేవాళ్ళు. ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు అట్టుంది. మనం నీడలో కూర్చోవాలంటే కొంచెం ముందుకెళ్ళామంటే అటు నీడ దగ్గరికి కూడా వెళ్ళి కూర్చోవచ్చు, అటు సైడ్ కూర్చోవచ్చు, అక్కడ నీడ ఉండిద్ది అంతా. ఇక్కడ చూసారా కిడ్స్ ఎట్లా ఉండారు, అంతా పార్క్ నిండా జనాలే ఉండారు. వీళ్ళంతా ఫుడ్ తెచ్చుకొని ఫుడ్ తీసుకుని తినేవాళ్ళు ఇట్లా. ఇక్కడేమో పక్కనే సముద్రం ఉండిద్ది. సో ఇక్కడ మనం నీడలో కూర్చోవాలనుకుంటే ఇటు కూర్చోవచ్చు అనమాట. Singapore మొత్తం వ్యూ కాని వచ్చేది ఇక్కడే. ఈ పార్క్ మీద ఉంటే మొత్తం కానొచ్చింది అనమాట. ఇది మొత్తం బాగుండిద్ది వ్యూ అయితే. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది బిల్డింగ్ పైన మీద పార్కు. సో జనాలు మొత్తం ఇట్లా ఉంటారు, మొత్తం జనం పార్క్ నిండా జనాలే ఉన్నారు ఇలా ఈరోజు. అది కాక వెదర్ కూడా చల్లగా ఉంది కాబట్టి జనాలు మొత్తం పార్క్ నిండా నిండిపోయారు. లొకేషన్ బాగుండిద్ది ఇక్కడ అంతా కూడా. ఈ లొకేషన్ చాలా బాగుండిద్ది. అది కాక పార్క్ ఏంటంటే బిల్డింగ్ మీద ఉండిద్ది కాబట్టి ఇంకా బాగుండిద్ది. అంతా జనాలే. ఇక్కడ చూశారు కదా జనాలు ఎట్లా ఉండరు. అంతా సాయంత్రం అయ్యాలకి ఇది మొత్తం చేరతారు అన్నమాట పార్క్ నిండా. ఇది బిల్డింగ్ మీద ఉంది పార్కు. సో చూశారంటే జనాలు మొత్తం ఫ్యామిలీస్తో వస్తారన్నమాట ఇక్కడ నుంచి అంతా. ఇక్కడ వచ్చి బర్త్డే పార్టీలు కానీ లేదా చిన్న చిన్న సండే గ్యాదరింగ్స్ కూడా ఇక్కడ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ మంది పిల్లలతోనే వస్తారు ఎక్కువగా, పిల్లలు ఫ్యామిలీస్ అంతా వచ్చేదను. ఇక్కడ బీచ్ పక్కనే ఉంది కాబట్టి ఇది ఇక్కడ కూర్చుంటారు అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇస్తా ఉండు, వ్యూ బాగుంది కాబట్టి చూస్తున్నా ఇక్కడ అంతా. మామూలు లేదు వ్యూ మాత్రం.
జనాలు కూర్చోటానికి చూడు అక్కడ ఎట్లా వేసారో. ఆ పక్కన కూర్చోవచ్చు అనమాట, అది చూసుకుంటా. సో వాళ్ళంతా అక్కడ కూర్చున్నారు. వీళ్ళంతా సైక్లింగ్ చేసేవాళ్ళు. సాయంత్రం జనాలు ఎక్కువ వస్తూ ఉంటారు ఇట్లా డాగ్స్ తీసుకొని కానీ పిల్లల్ని తీసుకొని పార్కుకి ఎక్కువ ఉంటారు జనాలు.